ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, హెచ్ఆర్ పాలసీ, హెచ్ఆర్ పాలసీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు
సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం ఇంజనీర్ కార్మికుల ఐక్యత,
ఇవ్వాలి, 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 వర్ధిల్లాలి, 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 ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇంజనీర్ కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం
ఏళ్ల తరబడి ఇంజనీరింగ్ కార్మికులుగా పనిచేస్తున్న మమ్మల్ని ప్రతి ప్రభుత్వాలు విస్మరించుతూ వస్తున్నాయి. మా కనీస వేతనాలు ఇవ్వకపోవడం వలన మేమంతా అర్ధాకలితోనే కడుపు నింపుకోవాల్సి వస్తుంది. ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం, గత ప్రభుత్వం పట్టించుకోవడం, ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మా రాష్ట్ర వ్యాప్తంగా మా యూనియన్లన్నీ కలిసి గత యాభై రోజులుగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం దిగిరావటం లేదు. మా ఇప్పటికైనా స్ప ప్రభుత్వం స్పందించి, గత ప్రభుత్వాలు ఎలా ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మా సమస్యలన్నీ తీర్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ప్ర ముఖ్యంగా చాలీ చాలని జీతాలతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు ఖచ్చితంగా హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎటువంటి సంక్షేమ పథకాలకి అన్నిటికీ మేము దూరం అయ్యాం. ఆ సంక్షేమ పథకాలని మాకు వర్తింపచేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.